మిర్యాలగూడ పట్టణంలోని ఎన్ఎస్పి క్యాంప్ శాంతినగర్లో గల శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం ధ్వజస్తంభ ప్రతిష్ఠ పుష్కర మహోత్సవాలు శనివారంతో ప్రారంభమయ్యాయి. ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో మూడు రోజుల పాటు ఆలయ కమిటీ అధ్యక్షులు గొల్లగోపు సాయిలు ఆధ్వర్యంలో ఈ పుష్కర మహోత్సవాలు జరగనున్నాయి. చివరి రోజు సాయంత్రం శివకేశవుల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించనున్నారు. మొదటి రోజు విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవాచనం, అంకురార్పణ, పంచగవ్య ప్రాసన తదితర పూజా కార్యక్రమాలను శాస్త్రోక్తంగా నిర్వహించారు.
పత్రోపవిష్టానాం ఏతేషాం భగవద్భాగవత ఆచార్యాణాం సన్నిధౌ విజ్ఞాపనం మయా క్రియతే. తారకస్య శ్రియపదేః పురుషోత్తమస్య అపారకారుణ్య సౌశీల్య వాత్సల్య ఔదార్య ఐశ్వర్య సౌందర్య మహోదధేః శ్రియపదేః పురుషోత్తమస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం నీలాంత పరివ్రాజకాచార్య శ్రీ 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 త్రిదండి శ్రీ శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వర్యైః అస్మదాచార్య వర్యైః శ్రీచరణానాం మంగళాశాసనపూర్వకం లోకకళ్యాణార్థమనుష్ఠీయమానః పరిపూర్ణ భగవదనుగ్రహ కృపాకటాక్ష వీక్షణా సిద్ధ్యర్థం భగవదనుగ్రహ సిద్ధ్యర్థం భగవత్కైంకర్యరూపేణ శ్రీ ఆగమోక్త ప్రకారేణ పుష్కర మహోత్సవ ఆరాధనం కర్తుం యోగ్యతా సంపదస్తి అనుగృహ్ణంతు భవంతః.
సిద్ధిరస్తు.
మహాకుంభ సంప్రోక్షణ ఆరాధనం నిర్విఘ్నతా సిద్ధిర్భూయాకృతి భవంతః మహాంతోనుగృహ్ణంతు.
యోగ్యత మనకు ఈ శరీరం ఉన్నందుకే చేయగలుగుతున్నాం. ఈ శరీరం ఇచ్చినదే మన తల్లిదండ్రులు.
ఇష్టదేవతాభ్యో నమః.
ఇష్టదేవతాభ్యో నమః.
కులదేవతాభ్యో నమః.
కులదేవతాభ్యో నమః.
ఓం అనంతాయ నమః. ఓం గోవిందాయ నమః. శ్రీరామ క్షేత్రే సమస్త దేవత భగవత భాగవత కృష్ణపక్షే అస్యాష్టమ్యాం శుభతిథౌ వాసరः వాసరస్త మందవాసరే శుభవాసరే శుభనక్షత్ర సహస్రారంభణ నమో నమః.
క్షేత్రే సమస్త దేవత భగవత భాగవత
అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో అభ్యర్థగేరః విశ్వక్సేనాన్యగంతియోస్మాన్ వేశిగంధమగం విష్మః స విశ్వక్సేనాభరాహవే వాం తత్పురుషాయ విద్మహే వేత్రహస్తాయ ధీమహి తన్నః శాంతః ప్రచోదయాత్. హరమానమిత్రాన్ని
ప్రత్యేకం విశ్వక్సేన వృత్తాంత ప్రదర్శకాయ నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. నమః.
శ్రీమతే నమః.
ఓం మణికుండలధరాయ నమః.
శ్రీమతే నమః.
ఓం తప్తకాంచనభూషణాయ నమః.
శ్రీమతే నమః.
గోవింద బోల విశ్వక్సేన భగవాన్ కే. విశ్వక్సేన విధాస్థాన విధానం ప్రతిష్టాపయామి శోభనార్థే నిర్మాయామి ఏభిः శ్రీవైష్ణవైः సహ భగవత వాసుదేవ పుణ్యాహవాచనం కరిష్యే. శ్రీరామాయ నమః అనుకుంటారు. ఏమంటారు? జ్ఞానాయ నమః.
శ్రీరామాయ నమః.
వైరాగ్యాయ నమః.
శ్రీరామాయ నమః.
ఐశ్వర్యాయ నమః.
శ్రీరామాయ నమః.
ధర్మాయ
ఓం శ్రీరామాయ నమః.
జ్ఞానాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం వైరాగ్యాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
యజుర్వేదాయ నమః.
ఓం శ్రీరామాయ
ఓం చక్రాయ నమః. ఓం త్రిచక్రాయ నమః. ఓం జ్వాలాచక్రాయ నమః. ఓం మహాసుదర్శనచక్రాయ నమః. పద్మ శంఖ చక్ర గద పరమానుద్రాంజ ప్రదర్శయేన. చక్రాయ నమః. ఓం సూర్యచక్రాయ నమః. ఓం జ్వాలాచక్రాయ నమః. ఓం మహాసుదర్శనచక్రాయ నమః. సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః. అక్షతాని పుష్పాః తాంబూలాని దక్షిణాః దర్భాః సర్వాణి పాందో భవద్భిరనుజ్ఞానః పుణ్యం పుణ్యాః వాచయిష్యే వాస్యతాం. ఇక్కడి నుంచి పుణ్యాహ వాచనానికి సంబంధించినటువంటి యొక్క అనేనాత్మనా స్వార్థస్వకర్తృభావేన స్వకీయ కళ్యాణ తమః త్రయాన్నిక దీక్షాపూర్వక ఏకకుండాత్మక శ్రీ సీతాలక్ష్మణ హనుమత్ సమేత శ్రీరామచంద్ర స్వామినః పుష్కర మహోత్సవ సంప్రోక్షణ ఆరాధనేన. ఓం భగవాన్ పవిత్రం, ఓం వాసుదేవ పవిత్రం, ఓం దత్తాదో పవిత్రం, ఓం దత్తాదోదకం పవిత్రం, తత్సత్పుణ్యాహం భవంతో భ్రువంత. ఓం భగవాన్ వాసుదేవ ప్రియత, ఓం భగవాన్ సంకర్షణ ప్రియత, ఓం భగవాన్ ప్రద్యుమ్న ప్రియత, ఓం భగవాన్ అనంత ప్రియత, ఓం భగవాన్ పురుష ప్రియత, ఓం భగవాన్ సత్య ప్రియత, ఓం భగవాన్ సుత ప్రియత, ఓం భగవాన్ అనంత ప్రియత. శాంతిరస్తు. ఓం భగవాన్ అనంత శాంతిరస్తు. ప్రోక్త పుణ్యాః దీక్షితో తమైః వాచయిత్వాదిత్యస్మాత్మానం ప్రోక్షయేత్పురా. అస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య శ్రీమద్అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య జగత్ప్రతిమనః జగద్రక్షణార్థమయావతీర్ణస్య శ్రీ సీతాలక్ష్మణ సమేత శ్రీ రామచంద్ర స్వామినః ప్రయుక్త మహాకుంభ సంప్రోక్షణ.
కర్మణే స్వస్తి కర్మణే స్వస్తి. స్వస్తి నః పూషా విశ్వవేద. స్వస్తి నో బృహస్పతిర్దధాతి.
చంద్రమా మనసో జాతః
చక్షుర్సూర్య అజాయత.
ముఖాదింద్ర భవామ శరదశత ప్రభవామ శరదశతమధీరాస్యామ శరదశత
శతం వామశతం జ్యోతిసూర్యం దృశే
యముదగాన్నహగోర్ణవా దుర్భ్రాజమానశరదస్య మధ్యాసమాగృభ
లోహితాక్ష సూర్యో మిశ్రమనసా మనాలి.
బ్రహ్మణ ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, స్వస్తి శివం కర్మాస్తు, కర్మ సమృద్ధిరస్తు, పుత్ర సమృద్ధిరస్తు.
వేద సమృద్ధిరస్తు, శాస్త్ర సమృద్ధిరస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు, ఇష్ట సంపదస్తు, ఐశాన్యాం బహిర్దేశే అరిష్టనరసనమస్తు, ఆగ్నేయాం యత్పాపం తత్ప్రతిహతమస్తు. ప్రాచ్యాం దేవో వాసుదేవో మార్జేతాద్, దక్షిణాయాం దేవో సంకర్షణో మార్జేతాద్, ప్రతీచ్యాం దేవో ప్రద్యుమ్నో మార్జేతాద్, ఉదీచ్యాం దేవో వృద్ధో మార్జేతాద్. ఓం శాస్త్రీయ నమః, శ్రీ నమః, సూక్ష్మానుల శయం కవచాయోహం శ్రౌనేత్రాభ్యాం సహ అస్త్రాయ భట.
ప్రియమాత్మజాః.
కోసము, మన ఆత్మరక్షణ కోసము, మనకు మంచి జరగడం కోసమే ఈ యొక్క పూజా వృణే బాజా గట్టి మేళం. కృతోస్మి కర్మ కరిష్యామీతి ప్రతి కర్మణి ఋత్విజత్వామహం వృణే బాజా. కృతోస్మి కర్మ కరిష్యామీతి ప్రతివచనం. కృతోస్మి కర్మ కరిష్యామీతి ప్రతివచనం. సంప్రోక్షణారాధనేన ఋత్విజత్వామహం వృణే కృతోస్మి కర్మ కరిష్యామీతి ప్రతివచనం. ఆచమనీయం సమర్పయామి. ఓం తద్విష్ణు నారాయణ గోవింద, జయ నారాయణ గోవింద, జయ నారాయణ గోవింద, హరి నారాయణ జయ నారాయణ, హరి నారాయణ జయ నారాయణ శ్రీమన్నారాయణ గోవింద శ్రీమన్నారాయణ గోవింద రామచంద్ర గోవింద రామచంద్ర గోవింద శ్రీ రాఘవేంద్ర గోవింద శ్రీ రాఘవేంద్ర గోవింద రామచంద్ర శ్రీ రాఘవేంద్ర రామచంద్ర శ్రీ రాఘవేంద్ర రఘుకుల తిలక గోవింద రఘురామచంద్ర గోవింద శ్రీరామచంద్ర గోవింద హరి నారాయణ గోవింద జయ నారాయణ గోవింద హరి నారాయణ జయ నారాయణ హరి నారాయణ హరి నారాయణ నారాయణ గోవింద శ్రీరామచంద్ర గోవింద శ్రీ రాఘవేంద్ర గోవింద శ్రీనివాస గోవింద శ్రీరామచంద్ర గోవింద శ్రీరామచంద్ర గోవింద శ్రీరామచంద్ర గోవింద. రామచంద్ర స్వామి భగవాన్ కే, నారాయణ భగవాన్ కే.